రాఖీ అంటే రక్షణ అని అర్థం. రాఖీ పండగనే రక్షాబంధన్ అని కూడా పిలుస్తారు. రక్ష అంటే రక్షించడం, బంధన్ సూత్రం కట్టడం అని అర్థం. అన్నా లేదా తమ్ముడు విజయం దిశగా అడుగులెయ్యాలని, అత్యున్నత శిఖరాలకు చేరుకోవాలని కోరుకుంటూ సోదరి రాఖీ కడుతుంది. సోదరుడి విజయాన్ని సోదరి కాంక్షిస్తే ఏ కష్టమైనా నీకు అండగా నిలుస్తానని సోదరుడు హామీ ఇస్తాడు. తనను సంతోష పెట్టడానికి చిరు కానుకలు ఇస్తాడు. ఈ సందర్భంగా మీకు, మీ కుటుంబ సభ్యులకు, బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు, రిపోర్టర్లకు NVTV 24x7 news channel యాజమాన్యం తరపున రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు ఆనంద్.